Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం గణపవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ దొప్పలపూడి శివనాగమల్లేశ్వరరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు మినుములు, కొర్రలు అంతర పంటలుగా వేసి కొబ్బరి సాగు చేస్తున్నారు. వీరు సాగు చేసే విధానం గురించి తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. సేంద్రియ వ్యవసాయంలో కొబ్బరి 8 సంవత్సరాల తోట ఉంది, కొంత 3 సంవత్సరాల తోట ఉంది. దీనిలో అంతర పంటలుగా మినుము, కొర్రలు పండిస్తున్నాను. మినుములు ఎకరానికి 8 కేజీలు విత్తనం పట్టుద్ది. మామూలుగా సేంద్రియ వ్యవసాయం విధానంలో మనకి కొబ్బరి తోటలో నవధాన్యాలు వేసుకుంటాను. నవధాన్యాలు వేసుకొని భూమిలో కలియదుంటాం 40 రోజుల తర్వాత. పోతే ఎరువుగా నూనె చెక్కలు వాడతాను. మినుము విత్తుకునేటప్పుడు బీజామృతంలో తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకొని మినుము విత్తుకుంటాను. విత్తుకున్నాక మెయిన్గా మనకి ఫస్ట్లో సన్న 2 ఆకు 3 ఆకు స్టేజీలో చిత్త పురుగు అని సన్న పురుగు, పచ్చ పురుగు వచ్చి పంట నష్టం చేస్తూ ఉంటుంది. దానికోసం నేను వేప గింజలు, సీతాఫలం గింజలు, కానుగ గింజలు కషాయం తయారు చేసుకొని స్ప్రే చేస్తాను. దీని తర్వాత ఎక్కువ రోజులు మనకి పురుగు కంట్రోల్లో ఉండాలంటే బవేరియా బాసియానా, వర్టిసిలం అనే బ్యాక్టీరియాలు కలిపి దాన్ని అభివృద్ధి చేసుకొని బెల్లము, బంగాళదుంప గుజ్జు వేసుకొని అభివృద్ధి చేసుకొని వాడతాను. అవి బాగా పనిచేస్తున్నాయి. మినుములో మనకు వచ్చేసి మెయిన్గా బూడిద తెగులు, ఎక్కువగా బూడిద తెగులు ఆశిస్తుంటుంది. బూడిద తెగులుకి బాగా పులిసిన మజ్జిగ, ఇంగువ కలిపి స్ప్రే చేస్తాను. ఎకరానికి 6 లీటర్ల మజ్జిగ, అంటే 6 తైవాన్లు మనకి స్ప్రేయింగ్ పడితే తైవానికి లీటరు మజ్జిగ పడతాయి. 2 లీటర్ల పాలని పేరబెట్టి 6 లీటర్లు మజ్జిగ చేసి ఒక వారం రోజులు పులిసిన తర్వాత ఈ ఇంగువ కలిపి ఇంగువ స్ప్రే చేసే రోజు కలుపుకుంటే సరిపోతుంది, ముందే కలపాల్సిన అవసరం లేదు. దాన్ని బాగా ఆకులు తడిచేటట్టు 15 రోజులకు ఒకసారి ఈ పులిసిన మజ్జిగ స్ప్రే చేస్తూ ఉంటాను. పూత సమయంలో వచ్చేసరికి పంచగవ్య, ఫిష్ అమినో యాసిడ్ స్ప్రే చేస్తాను. నాకు ఎకరానికి 4-5 క్వింటాళ్ళు మినుము వస్తుంది. దీన్ని పప్పు రూపంగా మార్చి నేను మార్కెట్లో చిల్లర షాపులో ఏ రేట్ అయితే ఉంటుందో 100 ఉంటే 100, 120 ఉంటే 120 అట్లా మార్కెట్ చేసుకుంటున్నాను. తర్వాత కొర్రలు కొంత మినుము పెడతాను కొబ్బరి తోటలో, కొంత కొర్ర వేస్తాను. ఎకరానికి 2 కేజీలు విత్తనం కొర్రలు సరిపోతాయి. దానికి ఓ 10 కేజీలు మన బియ్యం నూకల్ని కలిపి కొర్రలకి విత్తనాన్ని సీడ్ డ్రిల్ ద్వారానే వెదబెడతాం అన్నమాట. వెదబెడితే కొర్రలకి దాదాపుగా స్ప్రేయింగ్లు ఏమీ అవసరం ఉండదు. బలానికి వచ్చేసరికి కొబ్బరి మొక్కలకి నవధాన్యాలు వేస్తాము, తర్వాత నూనె చెక్కలు వాడతాము, ఇదే బలం సరిపోతుంది. ఈ మినుము, కొర్ర ఈ పంటల వల్ల కొబ్బరి తోట మెయింటెనెన్స్కి అయ్యే ఖర్చు వీటి వల్ల నాకు సమకూరుతుంది. కొబ్బరి అదనపు ఆదాయంగా ఉంటుంది.
అంతర పంటల ద్వారా వచ్చే ఆదాయంతో కొబ్బరి తోట చాలా సులువుగా యాజమాన్యం చేసుకోవచ్చు అని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.